అర్హులైన పేదలందరికీ ఇల్లు అందించడమే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యమని విశాఖ ఎంపీ తూర్పు నియోజకవర్గ సమన్వయకర్త ఎంవివి సత్యనారాయణ అన్నారు. బుధవారం ఎంవివి రిపీట్ బుధవారం ఎంవిపి కాలనీలో నవరత్నాలు పేదలందరికీ ఇల్లు పథకంలో భాగంగా పలువురికి ఇళ్ల పట్టాలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ పేదలకి ఇల్లు లేకుండా ఉండకూడదు అనే లక్ష్యంతోనే అర్హత ఉన్న వారందరికీ ఇల్లు అందించామని తెలిపారు. ప్రతిపక్ష పార్టీ నాయకులు పేదలకు ఇల్లు ఇవ్వకుండా ఎన్ని కుట్రలు పన్నినా ప్రభుత్వం పేదలకు మంచి చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు కార్పొరేటర్లు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు సంక్షేమ కార్యక్రమాన్ని సరే పేదల ఇంటి దగ్గర గుమ్మం అన్ని రంగాల్లో అన్ని రకాలుగా కూడా వాళ్ళని ఆర్థిక తోడు ఎస్ నూకాలమ్మ పదహారు బి నాగమణి అలాగే పంతొమ్మిది.
నిజమే, ఒక సంతోషంగా ఇక్కడికి వచ్చి మా మధ్యలో కూర్చున్నారంటే మనం అందరం కలిసి చాలా ఆనందం. ఇదంతా కూడా మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి వలన, ఆయన మంచి ఆలోచన వలన, ఆయన మంచి మనసు వలన మనకి ఈరోజు ఇంత సంతోషంగా మన సొంత కల నెరవేరగలిగింది. మీ అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు అనేది ఒక కల, సొంత ఇల్లు అనేది ప్రతి ఒక్కరు కోరుకునే ఆలోచన. ఎన్నో ప్రభుత్వాలు చూసాం, ఎంతో ఎన్నో గవర్నమెంట్లు చూసాం, ఎంతోమంది ముఖ్యమంత్రులు చూసాం. కానీ ఏ రోజు కూడా ప్రతి ఒక్కరు ఇల్లు లేని ప్రతి ఒక్కరికి కూడా, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఏ ఒక్క ముఖ్యమంత్రి కానీ ఏ ఒక్కరు కూడా ఇల్లు ఏర్పాటు చేసిన పాపాన్ని పోలేదు. మన గౌరవ ముఖ్యమంత్రి గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ఆయన నవరత్నాల పథకం ద్వారా ఏదైతే హామీలు ఇచ్చారో దాంట్లో ఒక భాగమైన ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి ఇల్లు ఇస్తాను, ప్రతి అక్క చెల్లెమ్మకి ఇల్లు ఇస్తానని చెప్పేసి హామీ ఇచ్చి ఆ హామీని ఆయన ఎన్నికైన వెంటనే ప్రతి ఊరు ఊరిలో లేఅవుట్లు వేసి దాంట్లో యాభై గజాలు అర్బన్లో, డెబ్బై ఐదు గజాలు రూరల్లో ఇళ్ల స్థలాల కింద చేసి, ఒకవేళ ప్రభుత్వ స్థలం లేకపోతే ప్రైవేట్ స్థలం కొనుగోలు చేసి ప్రైవేట్ స్థలాన్ని అక్వైర్ చేసి దాంట్లో రోడ్లు, బీటీ రోడ్లు, సిమెంట్ రోడ్లు, కాలువలు, పైప్ లైన్లు, అదేవిధంగా హాస్పిటల్, సచివాలయం, స్కూలు, అన్ని రకాల సదుపాయాలు కల్పించి వాళ్ళ ఇళ్ళందరికీ కూడా మీ అందరికీ అందజేసిన గొప్ప మనసున్న వ్యక్తి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు గతంలో ఎప్పుడు కూడా పట్టాలు ఇస్తే బీ పట్టాలు ఇచ్చేవారు, అది అమ్ముకోవటానికి కానీ కొనుక్కోవటానికి కానీ ఏమీ లేదు. గతంలో ఇచ్చిన పట్టాలు ఈ రోజు కూడా మనకు రిజిస్ట్రేషన్ అవ్వక రిజిస్ట్రేషన్ కోసం తిరుగుతా ఉన్నాం. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆయన ఇచ్చిన యాభై గజాలు కానీ డెబ్బై ఐదు గజాల స్థలాన్ని కానీ అక్క చెల్లెమ్మల పేరుతో రిజిస్ట్రేషన్ చేసి పట్టా వారి చేతిలో పెట్టి వారు అవసరమైతే బ్యాంకులో తీసుకునే విధంగా, లేదంటే ఎవరికైనా కొడుకు కూతురికి ఇచ్చే విధంగా, లేకపోతే ఐదు సంవత్సరాల తర్వాత అమ్ముకునే అవకాశం కూడా కల్పించి ఇవాళ మీ అందరికీ మంచి చేకూర్చారు. మీ అందరిని అడుగుతా ఉన్నా, ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఒక్క లక్షల మందికి ఇల్లు స్థలాలు ఇచ్చారు మన గౌరవ ముఖ్యమంత్రి గారు. మన తూర్పు నియోజకవర్గంలోనే ముప్పై వేల పైచీలకు మందికి ఇవాళ ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇల్లు సొంత ఇల్లు కల నెరవేర్చారు. మిమ్మల్ని అడుగుతా ఉన్నా, గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారు. ఏ రోజైనా మీ ఎవరికైనా ఇల్లు వచ్చిందని మిమ్మల్ని అడుగుతా ఉన్నా, ఎవరికైనా ఇల్లు ఇచ్చారని అడుగుతా ఉన్నా, ఏమైంది? ఆయన చెప్పారు ప్రతి ఇంటికి ఇల్లు ఇస్తానని చెప్పి ప్రతి ఒక్కరికి, ఏమైంది ఆ హామీ ఏమైందని అడుగుతా ఉన్నా, ఎవరికి ఇల్లు ఇవ్వలేదు. అది కూడా కూర్చే ఇల్లు కూడా ఒక పది మందికి ఇచ్చి ఆ పది మంది కూడా జన్మభూమి కమిటీలు పెట్టి ఆ కమిటీలో ఎవరైతే తెలుగుదేశం కార్యకర్తలు ఉన్నారో వారికి ఇల్లు ఇచ్చే ఇచ్చి ఇచ్చి ఆయన వాళ్ళని పెద్దవాళ్ళని చేశాడు తప్ప ఒక్కో ఇంట్లో ఇల్లు ఉన్నవాడికి పదేసి ఇల్లులు తెలుగుదేశం కార్యకర్తలు ఇచ్చిన దాఖలాలు ఎన్నో ఉన్నాయి. ఈరోజు మిమ్మల్ని అడుగుతా ఉన్నా, మీరు గత ఎన్నికల్లో ఎవరికి ఓటేశారని అడగలేదు, ఎవరు ఏ కులమని అడగలేదు, మతమని అడగలేదు, ఏ ప్రాంతం అని అడగలేదు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు ఇచ్చి ఇవాళ మిమ్మల్ని అందరినీ సొంత ఇల్లు కల నెరవేర్చిన గొప్ప మహానుభావుడు మన జగన్మోహన్ రెడ్డి గారు. ఇల్లులన్నీ కూడా కడతా ఉన్నారు, అవుతా ఉన్నాయి. ప్రతి ఒక్కరికి కూడా తొందరలోనే అందుబాటులో తీసుకొస్తారు. కొన్ని ఆల్రెడీ అందుబాటులో కూడా తీసుకొచ్చారని కూడా మీ అందరూ తెలియజేస్తా ఉన్నా. మీరు ఇవన్నీ గమనించండి. గత ప్రభుత్వంలో ఏం జరిగింది, ఈ ప్రభుత్వంలో ఏం జరిగింది. ఇల్లు అనేది ప్రతి ఒక్కరికి కొల. ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా ఇల్లు లేక నేను వార్డులు పర్యటన చేస్తా ఉన్నా. అరిలో ప్రాంతం లేకపోతే జాలరిపేట ప్రాంతం లేకపోతే స్లమ్స్ అన్ని చాలా నేను పాదయాత్ర ద్వారా విశాఖపట్నం ఈస్ట్ అంతా కూడా నేను నడిచాను. ఇల్లు లేక ఈరోజు మూడు వేల నుంచి ఐదు వేల రూపాయలు అద్దెలు కట్టుకోలేక, సొంత ఇల్లు లేక ఎంతో మంది అక్క చెల్లెమ్మలు చాలా బాధలు పడతా ఉన్నారు. ఆ బాధలను లేకుండా ఈరోజు సిటీకి దగ్గరలోనే మంచి లేఅవుట్లు తయారు చేసి మీ అందరికీ కూడా ఏర్పాటు చేశారు ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు. ఆ లేఅవుట్లో ఈరోజు గజం ఇరవై నుంచి పాతిక వేల రూపాయలు ధర పలుకుతూ ఉంది. అంటే యాభై గజాల ధర పన్నెండు లక్షల పన్నెండున్నర లక్షల రూపాయల ఆస్తి. అంతేకాకుండా మళ్ళీ దాంట్లో ఇల్లు కట్టడానికి రెండున్నర లక్షల రూపాయలు ఇచ్చి ఇల్లు కూడా కట్టిస్తా ఉన్నారు ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు. ఇవన్నీ కూడా మీకు తొందరలోనే అందుబాటులో తీసుకొచ్చే విధంగా యుద్ధ ప్రాతిపదికన కూడా చేస్తా ఉన్నారు. ఆల్రెడీ కొన్ని ఇల్లులు ఆల్రెడీ పట్టాలు ఇచ్చి మేము లబ్ధిదారులు హ్యాండ్ ఓవర్ చేయడం కూడా జరిగిందని మీ అందరూ తెలియజేస్తా ఉన్నా. మీరందరూ గమనించండి, మీరు ఇవన్నీ గుర్తించండి. గత ప్రభుత్వం ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరిగింది, గత ప్రభుత్వం ఏం మాటలు చెప్పారు, ఈ ప్రభుత్వం ఏం మాటలు చెప్పారు, ఎవరు నెరవేర్చారు, ఎవరుంటే మనకు మంచిది. ఇవాళ మాయ మాటలు చెప్పడానికి చాలా మంది వస్తూ ఉన్నారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, ఇంకో పార్టీ, ఇంకా ఈనాడు పేపరు, ఆంధ్రజ్యోతి పేపరు, లేదా టీవీ ఫైవ్, ఇలా చాలా మంది వ్యక్తులు అందరూ కలిసి పోరాటం చేసి ఈయన ఒక్క ఆయన్ని ఏకైక చేసి ఈరోజు ఈయన ఎలాగైనా సరే అధికారంలో దింపాలి, ఈరోజు పేదలకి అయ్యే సాయాన్ని పూర్తిగా నాశనం చేయాలని చెప్పేసి ఒక కంకణం కట్టుకుని ప్రచారం చేస్తా ఉన్నారు. మీ అందరికీ తెలుసు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పేదల పక్షం, వాళ్ళందరూ కూడా ఒక డబ్బున్న వాళ్ళ పక్షం, వాళ్ళందరూ కూడా పెట్టుబడిదారులు కావాలి. వాళ్ళందరూ ఒక విజయవాడలో లక్షల యాభై వేల ఎకరాలు ఎక్వైర్ చేసి వాళ్ళ సొంత బాగు కోసం వాళ్ళందరూ ప్రోకలాడుతూ ఉన్నారు. మన జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం పేదల కోసం, పేదల లబ్ధి కోసం, పేదల మంచి కోసం మాత్రమే పనిచేసి వాళ్ళ రాత్రి మగాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. ఎంత కరోనా కష్టకాలంలో కానీ ఈరోజు కానీ ఎన్నో పథకాలు, ఆయన చెప్పిన పథకాలు మీకు చెప్పుకుంటూ పోతే మీ అందరికీ తెలుసు. ఈరోజు ముఖ్యంగా ఇల్లే కాకుండా ఈరోజు పెన్షన్, ఈరోజు పెన్షన్ విధానం ద్వారా మీలో ప్రతి ఒక్కరి తల్లిదండ్రులకు కానీ అత్తమామలకు కానీ వాళ్ళు పని చేసుకోలేక వాళ్ళు ఏ రకంగా బ్రతకాలో తెలియని పరిస్థితిలో ఈరోజు మూడు వేల రూపాయలు పెన్షన్ ఇంటి వద్దకే తెల్లవారు ఐదు గంటల వేళ తలుపు కొట్టి వాలంటీర్ వ్యవస్థ ద్వారా మీ అందరికీ అందిస్తున్నది వాస్తవం కాదా నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా. ఈరోజు ఎంతో పెద్దమ్మలు గత ప్రభుత్వంలో లైన్లో నుంచుని కిలోమీటర్లు నడిచి కిలోమీటర్ల దూరం వెళ్ళి ఎండనక వారనక మే నెలలో కూడా వాళ్ళు ఇచ్చే వెయ్యి రూపాయల కోసం పడిగాపులు పడవలసిన పరిస్థితి. ఈ రోజు ఆ పరిస్థితి లేదు, ఈ రోజు ఆ పరిస్థితి లేదు. ఈ రోజు మీ ఇంటి వద్దకే మీ తల్లి తండ్రి అవ్వ తాతలకు అందరికీ కూడా ఏ రకమైన ఇబ్బంది.